సుప్రీంకోర్టులో రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి నిరాశ మిగిలింది. స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ బీసీ రిజర్వేషన్ల మీద హైకోర్టు ఇచ్చిన స్టే మీద రేవంత్ రెడ్డి ప్రభుత్వం స్పెషల్ లీవ్ పిటిషన్ వేసింది సుప్రీంకోర్టులో. అంటే హైకోర్టు ఇచ్చినటువంటి స్టేని నిలుపుదల చేయండి అని. హైకోర్టు ఇచ్చిన స్టే మీద సుప్రీంకోర్టుకు వెళితే ఇవాళ సుప్రీంకోర్టు మేము హైకోర్టు నిర్ణయంలో జోక్యం చేసుకోము అని చెప్పారు, డిక్లైన్ చేశారు. సుప్రీంకోర్టులో చాలా ధర్మాసనాలు 50% కంటే రిజర్వేషన్లు మించకూడదు అని తీర్పులు ఇచ్చినాయి. వాటికి వ్యతిరేకంగా మేము ఇప్పుడు పోలేము అని సుప్రీంకోర్టు న్యాయమూర్తులు అన్నారు. అందుకనే హైకోర్టు ఇచ్చినటువంటి స్టేని మేము ఎత్తివేయము అని చెప్పారు. మీరు కావాలంటే ఎలక్షన్ నిర్వహించుకోండి, 50% రిజర్వేషన్ల పరిమితితో నిర్వహించుకోవచ్చు. అంతేకాని ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో, అంటే 50%కి మించి రిజర్వేషన్లు ఉన్నటువంటి స్థితిలో మేము హైకోర్టు స్టేని ఎత్తివేయము అని చెప్పారు. తెలంగాణ హైకోర్టు వారు అక్టోబర్ 9వ తేదీన స్టే ఇచ్చారు. అప్పుడు హైకోర్టు ఏం చెప్పిందంటే, మొత్తం రిజర్వేషన్లు ఇప్పుడు 67% అవుతున్నాయి ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో. ఎందుకంటే ఆల్రెడీ 15% ఎస్సీలకి, 10% ఎస్టీలకి ఉన్నాయి రిజర్వేషన్లు. ఇవి కాకుండా 42% ఇప్పుడు మీరు బీసీలకు ఇవ్వాలని నిర్ణయించారు. దీనివల్ల అంతకుముందు సుప్రీంకోర్టు చాలా తీర్పులో చెప్పినటువంటి 50% అనేటువంటి రేఖని దాటుతున్నాయి. అందువల్ల తక్షణం మేము స్టే విధిస్తున్నాం దీని మీద అని చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం తరఫున అభిషేక్ మను సింఘ్వి వాదించారు సుప్రీంకోర్టులో. ఆయన వాదన ప్రధానంగా ఏంటంటే, ఇది ఒక పాలసీ డెసిషన్. తెలంగాణ ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది, ఈ మార్జినలైజ్డ్ సెక్షన్స్కి సామాజిక న్యాయం చేయాలి అని. అందువల్ల రిజర్వేషన్ల పర్సంటేజ్ని పెంచింది. రిజర్వేషన్లకి 50% సీలింగ్ ఉండాలి అనేది ఒక మిస్కన్సెప్షను, అది కరెక్ట్ కాదు. గతంలో కూడా అంటే 1992లో 92లో ఒక జడ్జిమెంట్ వచ్చింది, చాలా ఫేమస్ ఇది, Indira Sawhney versus Union of India. ఈ జడ్జిమెంటు మండల్ కమిషన్ రికమెండేషన్లని అప్హోల్డ్ చేసింది. అప్హోల్డ్ చేయటం అంటే ఏంటి, రిజర్వేషన్లు 50%కి మించి కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో ఉండవచ్చు అని చెప్పింది అప్పట్లో. వాటిని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో ఈ నిర్ణయం తీసుకుంది. సో ఈ విధంగా అణగారిన వర్గాలకి ప్రభుత్వం మేలు చేయాలి అనుకుంటే, ఎన్నికైన ప్రభుత్వం మేలు చేయాలి అనుకుంటే ఆ ప్రకారం ఒక పాలసీ డెసిషన్ తీసుకుంటే దాన్ని అడ్డుకోవటం కరెక్ట్ కాదు అనేది అభిషేక్ సింఘ్వి గారి వాదన. పిటిషనర్ల తరఫున, అంటే ఎవరైతే ఈ పెంచిన రిజర్వేషన్లను వ్యతిరేకిస్తున్నారో వారి తరఫున బి మాధవరెడ్డి అని ఆయన వేశాడు ఈ కేసు. ఆయన తరఫున సీనియర్ అడ్వకేట్ గోపాల్ శంకర్ నారాయణన్ వాదించారు. ఆయన ఏమంటాడంటే, హైకోర్టు ఇచ్చినటువంటి స్టే రాజ్యాంగబద్ధంగా ఉన్నది, grounded in well established constitutional principles, రాజ్యాంగ సూత్రాలకి అనుగుణంగా హైకోర్టు దీని మీద స్టే ఇచ్చింది. ఇటీవలనే సుప్రీంకోర్టు అంటే 2021లో వికాస్ కిషన్ రావు గవాలి కేసులో కూడా మరొక్కసారి పునరుద్ఘాటించింది. ఏమని? స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్లు 50% మించి ఉండకూడదు అని. కాబట్టి హైకోర్టు ఇచ్చిన స్టే కరెక్ట్, దాంట్లో జోక్యం చేసుకోవడానికి వీల్లేదు అనేది వాదన. దీని మీద స్టేట్ గవర్నమెంట్ మరికొన్ని వాదనలు కూడా వినిపించింది. ఏమనంటే ఇది చట్ట ప్రకారం చేస్తున్నారు, దీనికి సంబంధించిన బిల్లులు ఆల్రెడీ మరి అసెంబ్లీలో పాస్ అయినాయి, కానీ వాటిని గవర్నర్ ఆమోదించలేదు, వాటిని ప్రెసిడెంట్కి పంపించారు. గతంలో సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చింది ఈ మధ్య కాలంలోనే తమిళనాడు విషయంలో. అదేంటంటే రాష్ట్ర అసెంబ్లీలో ఒక బిల్లును పాస్ చేసి పంపిస్తే దాన్ని గవర్నర్ ఒక నెలలో ఆమోదించాలి, కొన్ని బిల్లుల్ని 3 నెలల్లో ఆమోదించాలి, ఆ తర్వాత ఆమోదించినట్టే భావించాలి అని కూడా చెప్పారు అని. కానీ అక్కడ ఏమైందంటే సుప్రీంకోర్టు ఈ తీర్పిచ్చిన మాట వాస్తవం అయినా ఆ తర్వాత ప్రెసిడెన్షియల్ రెఫరెన్స్ కింద దీన్ని ఇప్పుడు విచారిస్తున్నారు. ఈ విధంగా గవర్నర్కి సుప్రీంకోర్టు ఆదేశాలు ఇవ్వవచ్చా అనే దాని మీద. కాబట్టి తమిళనాడు కేసులో సుప్రీంకోర్టు ఇచ్చిన నిర్ణయం ప్రస్తుతం అమల్లో లేనట్టే. బహుశా ఆ దృష్ట్యా సుప్రీంకోర్టు తెలంగాణ అసెంబ్లీ పాస్ చేసినటువంటి బిల్లులు ఆమోదం పొందినట్టుగా భావించాల. సో ఇక ఇప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు సుప్రీంకోర్టు జోక్యం చేసుకోవడానికి నిరాకరించింది హైకోర్టు ఇచ్చిన స్టేలో. దానికి అర్థం ఏంటి? హైకోర్టులో వాదనలు జరుగుతాయి దీని మీద పూర్తిగా. ఒకటే ఇబ్బంది ఏమిటంటే ఇప్పటికిప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికలను జరపడానికి అవకాశం లేదు ఈ కొత్త రిజర్వేషన్లతోటి. అలా కాకుండా గతంలో అలాగానే 24% రిజర్వేషన్లతో నిర్వహించుకోవచ్చు. అలా నిర్వహిస్తే అది ఓటమి కింద అవుతుంది కాబట్టి బహుశా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆ పని చేయదు. మరి ఇప్పుడు ఏం చేయాలి అంటే హైకోర్టులో ఈ కేసు నడుస్తోంది కాబట్టి అక్కడ బలంగా వాదనలు వినిపించాలి అనేది సహజంగా నెక్స్ట్ స్టెప్ అవుతుంది. హైకోర్టు ఫైనల్గా తీర్పు చెప్పాలి, ఈ విధంగా 50% సీలింగ్ని దాటవచ్చా లేదా అనేది. ఇక్కడ సమస్య ఏమిటంటే హైకోర్టు ఏ రకమైన తీర్పు ఇచ్చినా, హైకోర్టు ఒకవేళ ఓకే 50% సీలింగ్ని దాటొచ్చు అని చెప్పింది అనుకోండి, దాని మీద వెంటనే సుప్రీంకోర్టుకు వెళ్తారు. కాబట్టి వెంటనే ఎన్నికలు జరిగే అవకాశం లేదు. దాని ప్రాతిపదిక మీద కూడా, అంటే హైకోర్టు జడ్జిమెంట్ మీద బేస్ చేసుకుని కూడా వెంటనే వెళ్ళడానికి అవకాశాలు ఉండవు. ఎందుకంటే సుప్రీంకోర్టుకు వెళ్ళి స్టే తెచ్చుకోవచ్చు కాబట్టి ఇమీడియట్గా. సో అల్టిమేట్గా 50% సీలింగ్ అనే దాని మీద ఫైనల్ నిర్ణయాన్ని సుప్రీంకోర్టే వెలువరించాల్సి ఉంటుంది. చాలా కాలంగా దీని మీద డిబేట్ జరుగుతోంది. గతంలో సుప్రీంకోర్టు ధర్మాసనాలు ఇచ్చినటువంటి తీర్పులు ఏవైతే ఉన్నాయో 50% సీలింగ్ని నిర్ణయిస్తూ అవి ఇంకా నిలబడే ఉన్నాయా, లేదు పరిస్థితుల్లో మార్పు వచ్చింది కాబట్టి దేశంలో ఈ సీలింగ్ని ఎత్తివేయవచ్చు అని సుప్రీంకోర్టు కూడా చెప్తుందా అనేది కీలకం. అందువల్ల ప్రస్తుతానికైతే తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలు ముందుగా అనుకున్నట్టుగా షెడ్యూల్ చేసినట్టుగా అక్టోబర్ 23, 27వ తేదీల్లో జరిగేటువంటి అవకాశాలు లేవు.